హాయ్ అండి, నమస్తే. Welcome to Leela computer embroidery work. ఈరోజు నేను ఈ డిజైన్ ఎప్పుడో చేసిన వర్క్ అండి, కాకపోతే అప్పుడు చెప్దామనుకున్నాను, కానీ టైం కుదరక ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఏంటంటే డిజైన్ గురించి కాదండి, డిజైన్ ఎలా వేయాలి, మిర్రర్ వర్క్ ఎప్పుడు మిర్రర్స్ వేయాలి అన్న దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇలా మిర్రర్ ఈ డిజైన్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ డిజైన్, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ డిజైన్ ఉంటుందండి. కాబట్టి మనం ఏమవుతుందంటే ఈ కింద డిజైన్ అంతా వేసి ఈ కిందలో ఫస్ట్ ఈ అవుట్ వైట్ కలర్ వేసిన తర్వాత ఈ మిర్రర్ అవుట్లైన్ వేస్తుంది అనమాట. ఇలాగా అవుట్లైన్ వేసిన తర్వాత ఇదంతా కుట్టుకుని వచ్చిన తర్వాత అప్పుడు మిర్రర్ కుడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ క్లాత్ అనేది ఇలా కిందకి గుంజుకోవడం వల్ల అవుట్లైన్ ఇక్కడ ఉంటే మిర్రర్ ఇక్కడ ఉంటే అవుట్లైన్ ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. మనకి అంటే మిర్రర్ అనేది పైకి వెళ్ళిపోవడము లేకపోతే కిందకు వచ్చేయడము, ఈ చుట్టూ ఉన్న డిజైన్ ఏమో అటు పక్కకో ఇటు పక్కకో పైకో కిందకో పడిపోతుంటుంది. నాకు ఈ బ్లౌజ్ కూడా అదే ప్రాబ్లం ఫేస్ చేసామండి. ఇదిగోండి చూడండి, మిర్రర్ కిందకు వచ్చేసింది అనమాట. ఇలా కిందకు వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా చాలా తక్కువ, చాలా వాటికి హాఫ్ హాఫ్ కిందకు వచ్చేసినాయి అనమాట. నేను అవన్నీ మళ్ళీ అడ్జస్ట్ చేసి లోపల మిర్రర్ ఇన్సర్ట్ చేసి అడ్జస్ట్ చేశాను. అందువల్ల ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ పార్ట్ కంప్లీట్ చేసేసుకోండి. కంప్లీట్ చేసేసుకుని అప్పుడు అవుట్లైన్ మిర్రర్కి అవుట్లైన్ ఇస్తారు కదా మనకి, ఏ మిర్రర్ మనం స్టిక్ ఏ ప్లేస్లో చేసుకోవాలన్నది అప్పుడు స్టిక్ కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత వెంటనే మళ్ళీ మీకు మిర్రర్ పైన కుట్టే స్టిచెస్ కుట్టుకోండి. అప్పుడు మీకు మిర్రర్ మిస్ప్లేస్ అవ్వదు. ఈ డిజైన్తో పాటు మీరు అవుట్లైన్ వేసేసారంటే ఈ క్లాత్ కిందకి గుంజుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం మిర్రర్ ఒక చోట అంటిస్తే ఆ స్టిచెస్ అన్నవి ఇంకొక చోట పడతా ఉంటాయి అన్నమాట. దానివల్ల మనకి మిర్రర్ అనేది హాఫ్ హాఫ్ స్టిచెస్ పడుతుంటాయి. మిర్రర్ మీద సగం స్టిచెస్, మిర్రర్ పైన కింద సగం స్టిచెస్ పడుతుంటాయి అన్నమాట. అది అవాయిడ్ చేయడానికని నేను చెప్తున్నాను అనమాట. ఈ పైన బుటీస్ అన్నవి ఎప్పుడు మీరు లాస్ట్లో కుట్టుకోండి, ఫస్ట్ కుట్టుకోవద్దు. కింద డిజైన్ అయిపోయిన తర్వాత అప్పుడు కుట్టుకోండి. ఏ మిర్రర్కైనా ముందు మనం ఒకవేళ ఈ డిజైన్ ఇదే కాదు, నెక్ ఉన్నదని నెక్ పార్ట్లో అయినా ఏ పార్ట్లో అయినా మిర్రర్ అతికించి మనం ఈ స్టిచెస్ అయిన వెంటనే ముందు స్కిప్ ఆర్డర్ని యూజ్ చేసుకుని మిర్రర్ స్టిచ్ చేసేసుకోండి. అప్పుడు మనకి అవుట్లైన్ అనేది మిస్ కాకుండా ఉంటుంది. నేను నెక్కే కాదు, హ్యాండ్కే కాదు, దేనికైనా మిర్రర్ ఉన్నప్పుడు మిర్రర్ అవుట్లైన్ మీద మనం మిర్రర్ అంటించిన తర్వాత నెక్స్ట్ వెంటనే ఇది కుట్టుకుండేలాగైతేనే మిర్రర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే మిగతా అంత డిజైన్ కుట్టిన తర్వాత ఇది మిస్ప్లేస్ అవుతుంటుంది. సో ఈ సజెషన్ మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నానండి. Thank you friends.